Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో, మిమ్మల్ని ఊరించే వీడియోతో. ఏంటి పావని ఊరించే వీడియో ఏమైనా రెసిపీస్ పెడుతుందా అనుకుంటున్నారా? రెసిపీస్ కన్నా పెద్దదే పెడుతున్నానండి. ఏంటి అంటే బిఫోర్ ఆఫ్టర్. చూసారా ఎంత మంచిగా ఉంది. నా ఛానల్ ఎవరు ఫాలో అవుతారండి? ఎక్కువ బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలనుకునే వాళ్ళే ఫాలో అవుతారు. వాళ్ళందరికీ కావాల్సింది ఏంటి? ఇలాంటి ఒక మంచి చేంజ్. అంటే ఒక 90 డేస్లో, కొంతమందికి 1 ఇయర్ కూడా ఉంటుంది. ఎందుకంటే 40 kgs 50 kgs తగ్గాల్సిన వాళ్ళకి 1 ఇయర్ టార్గెట్ కూడా ఉంటుంది. అలా నాతో చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, చాలామంది మంచి రిజల్ట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మీరు ఈ వీడియోలో చూసేయండి. సేమ్ టైము మీరు కూడా ఇలా మంచి ఒక లుక్ మారిపోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. అసలు వాట్సాప్ చేస్తే ఏంటి మేడం అంటే, నేను కాల్ చేసినప్పుడు బిజీగా ఉంటే కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ మీరు వాట్సాప్ చేస్తే నా చాట్లో మీరు కంపల్సరీ ఉంటారు. మీరు ఏదైతే క్వశ్చన్ మీరు అడుగుతున్నారో దానికి నేను ఖచ్చితంగా ఆన్సర్. ఈ మధ్య అయితే నాకు ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. అంటే ఎక్కువ మంది లేడీస్కి నేను చెప్తూ ఉన్నాను కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, హెర్బల్ లైఫ్లో ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ కాల్స్ చేస్తూ ఉన్నారు. కాల్స్ చేసినప్పుడు వాళ్ళకంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. వాళ్ళు వాట్సాప్ చేశారనుకోండి, నేను ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేసి, ఎందుకంటే వెయిట్ లాస్ గురించి 5 మినిట్స్లో చెప్పొచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి మనం గంట సేపు చెప్పాలి. అంటే ఎలా ఇన్కమ్స్ వస్తాయి, హెర్బల్ లైఫ్ అంటే ఏంటి, బిజినెస్ అంటే ఏంటి, మేము ఎలా చేస్తున్నాం, మీరు ఎలా చేయాలి, మీకున్న లైఫ్ స్టైల్కి మీరు ఎలా చేయాలి, ఇవన్నీ నేను చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే మీరు వెయిట్ లాస్ కోసం చేసినా, వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చేసినా వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు నా నెంబర్ సేవ్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఆగాక చూడండి, నా నెంబర్ సేవ్ అయ్యి ఉంటుంది, మీకు వాట్సాప్ ఓపెన్ అవుతుంది. వాట్సాప్లో మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మీ హైట్ ఏంటి, వెయిట్ ఏంటి, మీరు ఎంత బరువు తగ్గాలనుకుంటున్నారు, మీరు ఎంత బరువు తగ్గితే హ్యాపీగా ఉంటారు, మీకు ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి, మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి, అవి కూడా పెట్టండి, నో ప్రాబ్లం. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం మెసేజ్ చేస్తున్నారు, మీరు ఏం చేయొచ్చు, మీరు అసలు బిఫోర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇప్పుడు ఏంటి, ఏం చేస్తున్నారు, మీకు ఎంత ఇన్కమ్ కావాలనుకుంటున్నారు, ఎంత టైంలో కావాలనుకుంటున్నారు, అంతే కదా. రాగానే ఇన్కమ్ అయితే రాదు కదా. 90 డేస్ ప్లాన్ అని, 120 డేస్ ప్లాన్ అని, 1000 డేస్ ప్లాన్ అని, మీరు తీసుకోవాల్సిన ఇన్కమ్ని బట్టి మీ ప్లాన్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని బట్టి నేను చెప్తాను మీకు. కాబట్టి మీరు అవన్నీ నాకు మెసేజ్ చేయొచ్చు. మీరు హౌస్ వైఫా, లేదు పార్ట్ టైం చేస్తున్నారా, మీరు బ్యాచిలరా, మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీ ఉన్నారా, మీకు ఫ్యామిలీకి సరిపడే ఇన్కమ్ రాక దీనికోసం చూస్తున్నారా, అసలు ఏంటి, లేదు మీరు ఒకేసారి వెయిట్ లాస్ అవుతూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటున్నారా, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, అవి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను. నేను ఫ్రీగా ఉన్నప్పుడు పావు గంట కాదండి, అరగంట కూడా మీతో మాట్లాడతాను. కానీ ఎవరైతే నాకు వర్త్ అనిపిస్తారో వాళ్ళతోనే మాట్లాడతానండి. నాకు కాల్ చేసిన అందరితో అంటే నాకు ఒకసారి మాట్లాడితే నాకు అర్థమైపోయింది, నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకు ఎవరు వర్త్ ఏంటి, వీళ్ళు చేయగలరా చేయలేరా, వీళ్ళు సరదాగా చేశారా నాకు, లేదు వీళ్ళు సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే నేను సీరియస్గా ఉన్నా, నేను సీరియస్గా ఉన్న పీపుల్తోనే వర్క్ చేయాలని నేను డిసైడ్ అయ్యా. మరి నేను డిసైడ్ అయినప్పుడు సీరియస్గా ఉన్న పీపుల్తోనే కదా నేను వర్క్ చేస్తాను. కాబట్టి సీరియస్గా ఎవరైతే వర్క్ చేయాలని నాతో రెడీగా ఉంటారో వాళ్ళతో నేను ఖచ్చితంగా వర్క్ చేస్తాను. ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో ఎంతోమంది లైఫ్ అయితే నేను చేంజ్ చేశానండి. కానీ నా గోల్ ఇంకా ఎక్కువ మంది లైఫ్లో పావని ఉండాలి, ఎక్కువ మంది వాళ్ళ లైఫ్ చేంజ్ అయ్యారు, వాళ్ళు కారు కొనుక్కొని ఏదైనా వాటెవర్ వాళ్ళు ఎలా లైఫ్ స్టైల్ చేంజ్ అయినా సరే అందులో పావని అనే పర్సన్ ఉండాలనేది ఒక్కటే నా గోల్ అండి. అంటే అందరికీ మంచి చేస్తే తిరిగి మనకి మంచే జరిగిద్ది అనేది నా ఫిలాసఫీ అనమాట. అంటే ఇప్పుడు మనం ఒకరికి అన్నం పెడితే పుణ్యం వస్తుంది అని అంటామండి. ఆ అన్నం తినడానికి మనం కారణం అయితే ఇంకెంత పుణ్యం వస్తుంది మీరు చెప్పండి? చాలా చాలా పుణ్యం వస్తుంది కదా. కాబట్టి నేను ఎంత తపన పడేది ఎందుకు? వాళ్ళకి ఒక ఇన్కమ్ వస్తే మన పేరు చెప్పుకుంటారు, వాళ్ళ లైఫ్లో మన పేరు ఉంటుంది. సేమ్ టైం పేరు కన్నా నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నేను మంచి పని చేశాను, వీళ్ళ లైఫ్ నేను చేంజ్ చేశాను అని చెప్పేసి. చాలామంది మంచి లైఫ్ స్టైల్ కోసం, మంచి ఇన్కమ్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారండి. హెర్బల్ లైఫ్లో మీకు మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది, మంచి ఇన్కమ్ ఉంటుంది. సేమ్ టైం మీరు ఈ బిఫోర్ ఆఫ్టర్లో చూస్తున్నారు కదండి, ఒక్కొక్కళ్ళు హీరోయిన్స్ మారిపోయినట్టు మారిపోయారు కదండి. అట్లా మీరు కూడా అవ్వచ్చండి. అంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు చక్కగా బరువు తగ్గొచ్చు. ఇలాగా మీరు అందరూ తగ్గొచ్చండి. కాకపోతే టైం పడుతుంది. మీకున్న ఓవర్ వెయిట్ని బట్టి 3 మంత్సా, 4 మంత్సా, 5 మంత్సా, 6 మంత్సా, 1 ఇయర్ టైం పడుతుంది. మినిమం 10 kgs తగ్గడానికి 3 మంత్స్ పడుతుందండి. మీరు 10 kgs తగ్గాల, 3 మంత్స్లో గట్టిగా ప్రోగ్రామ్ చేశారు తగ్గిపోతారండి. నేను రాసిస్తా బాండ్ పేపర్ మీద. మీరు ఇంకా ఆ పైన ఎంత వెయిట్ ఉన్నారు, ఎంత తగ్గాలో డిసైడ్ అయ్యి మీరు నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా నాకు తగిన హెల్ప్ నేను చేస్తానండి. ఇవాళ శనివారం, రేపు ఆదివారం. ఇవాళ రేపు మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ ఉంటాయి. అంటే కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైనా చేద్దాం అనుకుంటే వాళ్ళకి జూమ్ కాల్స్ ఉంటాయి అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా అయితే నాకు కాల్ చేయండి, మీకు జూమ్ లింక్ ఇస్తాను. మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. చూసి మీకు నచ్చితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఒక 1 వీక్ పాటు నేను సెక్షన్స్ అన్ని, జూమ్ కాల్స్ అన్ని ఫ్రీగా ఇస్తాను. కనెక్ట్ అవ్వండి, నచ్చితే జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఒకవేళ మీకు నచ్చకపోతే నేను మిమ్మల్ని రిమూవ్ చేసేస్తాను, మీకు లింక్స్ కూడా పంపిస్తాను అనమాట. ఎవరైనా అంతే, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, ఒక 3 డేస్ నేను ఫ్రీగా ఇస్తాను లింక్స్. మీరు 3 డేస్ ట్రై చేయండి, నచ్చితే జాయిన్ అవ్వండి, నచ్చకపోతే మీకు లింక్స్ పంపించడం ఆపేస్తాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి.